Breaking news, Kodumur Y C P మాజీ ఎమ్మెల్యే సుధాకర్ పై లైంగిక ఆరోపణలు వస్తున్నాయి. సుధాకర్ను లైంగిక ఆరోపణల నేపథ్యంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సుధాకర్ను రహస్య ప్రాంతానికి తరలించారు పోలీసులు. మైనర్ బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడ్డట్టు సుధాకర్పై ఎన్నికల సమయంలోనే ఆరోపణలు వచ్చాయి. బాలికపై లైంగిక వేధింపుల వీడియో ఒకటి వైరల్ అయింది. దీంతో సుధాకర్పై కేసు నమోదు చేసినట్టుగా ప్రచారం జరుగుతోంది. సుధాకర్ను అదుపులోకి తీసుకుని ఒక రహస్య ప్రదేశంలో పోలీసులు విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. కోడుమూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే సుధాకర్పై ఈ లైంగిక వేధింపులు రావడం, అరెస్ట్ అయ్యారు అనే వార్తలు రావడంతో పెద్ద ఎత్తున రాజకీయపరమైన చర్చ జరుగుతోంది. పెద్ద ఎత్తున కలకలం చెలరేగింది. ఎన్నికల సమయంలోనే ఒక వీడియో బయటికి రావడం, సుధాకర్పై లైంగిక ఆరోపణలు రావడం, ఇప్పుడు అరెస్ట్ కావడం పెద్ద ఎత్తున రాజకీయ కలకలం చెలరేగుతోంది. మా ప్రతినిధి హుస్సేన్ ఉన్నారు పూర్తి సమాచారం అందించడానికి. హుస్సేన్, సుధాకర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అనే వార్తలు వస్తున్నాయి. దీని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ మాజీ ఎంఏ వైసీపీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ మీద లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి. గతంలో ఎన్నికలకు ఎన్నికల తర్వాత ఈ తన ఇంట్లో పనిచేసేటువంటి ఒక మైనర్ బాలిక మీద లైంగికంగా వేధించి వేధించినట్లు, లైంగికంగా ఆ ఇబ్బంది పెట్టినట్లు వైరల్ అయినటువంటి వీడియోలు కూడా ఆ గత ఎన్నికల రిజల్ట్ తర్వాత పెద్ద ఎత్తున కూడా దుమారం లేచినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ బాలిక పోలీ బాలికకు సంబంధించినటువంటి దీనిపైన కేసు నమోదు చేసి చేసుకున్న పోలీసులు ఈ రోజు ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు ప్రధానంగా తెలిసింది. అయితే అధికారికంగా పోలీసులు ఎక్కడ కూడా మాజీ ఎమ్మెల్యేను సుధాకర్ ను అదుపులోకి తీసుకున్నట్టు మాత్రం సమాచారం ఎక్కడ ఇంకా అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. అయితే ఇంట్లో ఉన్నటువంటి సుధాకర్ సుధాకర్ ను పోలీసులంతా వెళ్ళి ఒకసారిగా ఇంట్లో ఉన్నటువంటి సుధాకర్ ను అదుపులోకి తీసుకొని మొదటిగా ఆ Kurnool two town police station కు తీసుకొచ్చారు. అక్కడ నుంచి ఆ రహస్య ప్రదేశానికి తీసుకెళ్లి విచారిస్తున్నట్టు ప్రధానంగా తెలిసింది. అయితే ఓర్వకల్ పోలీస్ స్టేషన్ లో తనను అక్కడ రహస్యంగా విచారిస్తున్నట్లు ప్రధానంగా తెలుస్తుంది. మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం. ప్రధానంగా ఆ రెండు ప్రాంతాల్లో ఇటు టూ టౌన్ పోలీస్ స్టేషన్, అదేవిధంగా ఓర్వకల్ పోలీస్ స్టేషన్ లో విచారిస్తున్నట్టు తెలుస్తుంది. ఆ స్పష్టంగా మన మనకి ఆ జరదొడ్డి సుధాకర్ మాజీ ఎమ్మెల్యే వైసీపీకి సంబంధించినటువంటి సుధాకర్ ఎవరైతే ఉన్నారో సుధాకర్ యొక్క వాహన వాహనం కూడా వెహికల్ ఇన్నోవా వాహనం కూడా ఆ ఓర్వకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నట్టు ప్రధానంగా తెలుస్తుంది. అయితే ఇతని మీద వచ్చినటువంటి ఆరోపణలు కాదు, గతంలో వచ్చిన గతంలో వచ్చిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో అప్పటి నుంచి కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు మాజీ ఎమ్మెల్యే సుధాకర్. ఎక్కడ కూడా మీడియా ముందుకు రావడం కానీ, లేకపోతే ఎక్కడ ఆ బహిరంగ ప్రదే బహిరంగంగా మా తిరగడం కానీ, పార్టీ కార్యక్రమాలు యాక్టివ్గా ఉండడం కానీ ఎక్కడ కనిపించినటువంటి పరిస్థితి ఆ కనిపించలేదు. వీడియో వైరల్ అయిన తర్వాత ఒకసారిగా మరోసారి ఈ రోజు సుధాకర్ సుధాకర్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నటువంటి వార్త రావడంతో ఆ కోడుమూరు నియోజకవర్గంలో పెద్ద చర్చ కొనసాగుతుంది. సుధాకర్ని అరెస్ట్ చేశారా, లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్లారా, లేకపోతే ఎవరైనా ఆ పోలీసుల పేరుతో తీసుకెళ్లే పోలీసుల పేరుతో ఎవరైనా కిడ్నాప్ చేశారనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో పోలీసులు బయట అధికారికంగా ధృవీకరించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ప్రాథమికంగా మనకి విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలుస్తున్నటువంటి అతని మీద పోక్సో పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. లైంగికంగా మైనర్ బాలికను వేధించారు. ఇంట్లో ఆ పనిచేస్తున్నటువంటి తన యొక్క తన యొక్క కామవాంఛ తీర్చాలని బలవంతంగా బలాత్కారం చేయబోయే చేయబోయారనేటువంటి విజువల్స్ వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి. అయితే అందులో స్పష్టంగా ఆ సుధాకర్ సుధాకర్ లేకపోతే ఇంకోటి అనేటువంటి ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారనేటువంటిది కొద్దిగా బ్లర్ అవుతూ కనిపించినటువంటి విజువల్స్ గతంలో వైరల్ అయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కన్ఫర్మ్ గా సుధాకర్ లేకపోతే ఇంకెవరైనా ఉన్నారనేటువంటి కోణంలో కూడా అతని మీద వచ్చినటువంటి ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసినట్టు ఆ పోలీసులు దర్యాప్తు చేసినట్టు మనకు తెలుస్తుంది. అయితే రహస్య ప్రదేశం తీసుకెళ్లారని చెప్తున్నారు. కానీ పోలీస్ ఓర్వకల్ పోలీస్ స్టేషన్ లోనే ఆ ప్రాంతంలోనే పెట్టి విచారిస్తున్నట్లు మనకు ప్రధానంగా విశ్వసనీయ సమాచారం తెలుస్తోంది. అయితే పోలీసులు మాత్రం ఇంకా అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. ఒకవేళ పోలీసులు అధికారికంగా ధృవీకరించినట్లయితే తప్పనిసరిగా ప్రాథమికంగా తన యొక్క ఆరోగ్య విషయం మీద ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలి. కాబట్టి అంటే మనం ఆ జడ్జి ముందు హాజరుపరచాలి, తనకు రిమాండ్ తరలించాలి, కేసు నమోదు చేసుకొని ఆ ముందు పెట్టాల్సిన న్యాయ న్యాయమూర్తి ముందు హాజరుపరచాల్సి ఉంది. కాబట్టి దాని ఫార్మాలిటీ ప్రకారము ఆ కర్నూలు ఉన్నటువంటి జనరల్ హాస్పిటల్ వద్ద వైద్య పరీక్షలు చేసిన తర్వాతే జడ్జి ముందు హాజరుపరచాలి. అయితే ఆ డాక్టర్ను కూడా తన రహస్య ప్రదేశాలు ఎక్కడైతే విచారిస్తున్నారో ఆ ప్రాంతానికి తీసుకే తీసుకెళ్లారు పోలీసులు. తనకి ఆ పూర్తి స్థాయిలో ఆరోగ్య ఆరోగ్యం పరిస్థితి ఎలా ఉంది అనేటువంటి అంశం మీద కూడా ఆ డాక్టర్ డాక్టర్ వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు.
అంటే సుధాకర్ కుటుంబ సభ్యులు కానీ వైసీపీ నేతలు కానీ ఎవరైనా రియాక్ట్ అవుతున్నారా?
ఇప్పటి వరకు వైసీపీకి సంబంధించినటువంటి నేతలు కానీ కుటుంబ సభ్యులు ఎవరు రియాక్ట్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. కానీ అదుపులోకి తీసుకున్నట్టు మాత్రం ఆ సుధాకర్ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, బంధువర్గం ఆ చెప్తా ఉన్నారు. పోలీసులే అదుపులోకి తీసుకున్నారు, పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారని చెప్పేటువంటి ఆ పరిస్థితి ఉంది. కానీ అయితే ఎవరు కూడా మీడియా ముఖంగా వచ్చి ముందు ముందుకొచ్చి మాట్లాడేటువంటి పరిస్థితులు లేరు. అసలు ఏం జరుగుతుంది అనేటువంటి కన్ఫ్యూజన్ కూడా ఆ సుధాకర్ సంబంధించినటువంటి బంధువర్గం ఆ యొక్క ఈ కుటుంబ సభ్యులు ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. అయితే పోలీసులు అధికారికంగా ధృవీకరిస్తా ధృవీకరి మరి కాసేపట్లో ధృవీకరించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కోర్టు ముందు, న్యాయవాది ముందు, ఆ న్యాయమూర్తి ముందు హాజరుపరిచేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే పోక్సో చట్టం కింద అదుపులోకి తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. పోలీసులు మాత్రం అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. రామ్దాస్, రోహిత్.
రైట్ హుసేన్, కోడుమూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే సుధాకర్పై లైంగిక ఆరోపణలు వచ్చాయి. సుధాకర్ను ఈ లైంగిక ఆరోపణలతో పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సుధాకర్ను రహస్య ప్రాంతానికి పోలీసులు తరలించి విచారిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మైనర్ బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడినట్టుగా సుధాకర్పై ఎన్నికల సమయంలోనే ఆరోపణలు వచ్చాయి. బాలికపై లైంగిక వేధింపుల వీడియో ఒకటి వైరల్ అయింది. దీంతో